హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. మీరు చూసిన మన U T farming channel. So water మనకి ఈరోజు స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం మేము. సో నేను దగ్గర ఉండి అయితే వేయించాను సెవెన్ ఏకర్స్ దాకా. చూస్తున్నాం మీరైతే స్ప్రేయింగ్ చేస్తున్నాం మేము. ప్రజెంట్ సెవెన్ ఏకర్స్కి అయితే వాటర్ టోటల్గా అయితే వాటర్ మ్యాన్ వేసాము. ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి రేట్ కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అంతర పంటగా సెవెన్ ఏకర్ సెవెన్ ఏకర్స్ అయితే వాటర్ మ్యాన్ వేసాము. ప్రజెంట్ సైజ్ వచ్చేసి మనకి ఈ సైజ్ అయితే ఉంది మనకి. బ్లాక్ వాటర్ మెలన్ సీడ్ అండి. చూస్తున్న సైజ్ వచ్చేసి మనకి ఈ సైజే ఉంది. సో ఇలా టోటల్గా అయితే ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ డేస్ ఇది మనకి. ఇంకో ten to ten to twenty డేస్లో కాయలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది మనకి. ప్రజెంట్ మనకి నల్లి సమస్య ఉంది కాబట్టి నల్లికి పూతకి మందులు అయితే పిచికా చేసుకుంటున్నాము. చూస్తున్నారా మీరైతే, కాయ మొత్తం కూడా ఇలాగే ఉంది మనకి. సో ప్రజెంట్ నల్లికి ముడతకి స్ప్రేయింగ్ చేసుకుంటే మనకి పూత క్రాప్ వచ్చే అవకాశం ఉంది, అధికంగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పూత ఆగడానికి కూడా ఇంకా మంచి మందులు.